హాయ్ అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే పాలకూర రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక ఇంచు అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు మిక్సీ వేసుకోవాలి. రెండు పాలకూర కట్టలు నీట్గా వాష్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, ఒక పెద్ద టమోటా, ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. తరువాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా వేపుకోవాలి. పాలకూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. దాంట్లో vitamin A, vitamin C, vitamin K ఇంకా చాలా పోషకాలు ఉన్నాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కంటికి స్కిన్ ఎలర్జీస్ ఉన్న అన్నిటికీ మంచిదండి. పిల్లలు తినరు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాగా వేగి గోల్డెన్ కలర్లో వచ్చాక పాలకూర మిక్సీ వేసుకున్నాం కదా, వేసుకోవాలి పేస్ట్. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి, చాలా Easy recipe, త్వరగా అయిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చి పచ్చి వాసన పోయిందాక బాగా వేపుకోవాలి. బీపీ, షుగర్, వెయిట్ లాస్ అన్నిటికి కూడా చాలా మంచిది పాలకూర. ఇలా బాగా వేగాక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక రైస్ వేసుకోవాలి. మనం ఒక కప్పు పాలకూర పేస్ట్ తీసుకుంటే అదే కప్పుతో రెండున్నర కప్పు రైస్ పడుతుందండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక సగం నిమ్మకాయ చెక్క తీసుకొని మొత్తం పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ వేసుకున్నాక బాగా మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ healthy పాలకూర రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి వేసుకొని నేనైతే టేస్ట్ చూసేసాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.